Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదువుకుందాం. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును. హబక్కూకు ప్రవక్త దేవునితో మాట్లాడుతున్నాడు. ఆ సంభాషణని ఎంతో చక్కగా కవిత్వం రూపంగా ఎంతో అందంగా రాసుకున్నాడు. వారి యొక్క దేశము పట్టబడింది, బబులోను దేశానికి అప్పచెప్పబడింది. ఇటువంటి పరిస్థితుల్లో బాధలో, వేదనలో మరి దేవుని మీద చికాకుతో, కోపంతో దేవుని ప్రశ్నిస్తూ రాస్తున్నాడు. బాధలో ఉన్నాడు కాబట్టి ఆ బాధనంతా వ్యక్తం చేస్తూ దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు. దాని తర్వాత దేవుని యొక్క మహిమ ఎలాగైతే సీనాయి పర్వతం మీద మరి అగ్ని వలె, భూకంపాల వలె ఒక సముద్రంతో పోలుస్తూ ఆయన మహిమను గొప్పగా రాసుకున్నాడు. ఆయన మహిమను రాసుకున్న తర్వాత అప్పుడు దేవుని యొక్క మహిమ యొక్క విలువ తెలిసి మరి దేవుణ్ణి ఎంతో స్తుతిస్తున్నాడు. అంజూరపు చెట్లు కాయకపోయినా, ద్రాక్ష వల్లులు ఫలించకపోయినా, ఒలీవ చెట్లు కాపు లేకపోయినా, చేనులో పైరు లేకపోయినా, పశువులు లేకపోయినా, గొర్రెలు లేకపోయినా, ఇటువంటి పరిస్థితిలో ఉంది దేశం. ఇవేవీ లేకపోయినా కూడా నా దేవుడే నాకు బలము అన్నటువంటి పరిస్థితుల్లోకి వచ్చాడు. నా దేవుడు, నేను ఇప్పుడు బలహీనంగా ఉన్నాను, కానీ నా దేవుడే నన్ను బలహీనతలో నుంచి బలపరిచేవాడు. దేవుని మహిమ తనకి తెలియపరచబడుతుంది కాబట్టి అటువంటి విశ్వాసంలో నుంచి ఇంత గొప్ప మాటలు రాస్తున్నాడు. ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును. మరి లేడి కాళ్ళు ఎంతగా అయితే మరి కొండల్లో కోనల్లో గట్టిగా నిలబడతాయో ఆత్మీయంగా నేను అంతగా స్థిరపడతాను. ఎటువంటి ఎత్తులంటునైనా కూడా నేను పడను, నన్ను పడనీయడు నా దేవుడు. అంత స్థిరంగా నన్ను ఆత్మీయంగా ఉంచుతాడు. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేస్తాడు. ఉత్సాహంతో, విజయముతో, విజయోత్సాహాలతో ఉన్నత స్థలముల్లో నన్ను నిలబెడతాడు అన్నటువంటి విశ్వాసము ఇక్కడ దేవుని మహిమ ప్రత్యక్షత తర్వాత తెలుసుకోగలిగాడు. ఇంత గొప్పగా మనం వేదనలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు దేవుని ప్రశ్నిస్తాం కదా, దేవుని జవాబు ఇది. ఉన్నత స్థలముల మీద ఉత్సాహంతో ఆయన మనల్ని నడవజేస్తాడు, మనల్ని బలపరుస్తాడు, మన కాళ్ళు పడకుండా దాచిపెడతాడు, పట్టుకుంటాడు. దేవుని స్తుతిద్దాం. పరిశుద్ధమైన యేసయ్య తండ్రి, బలహీనతల సమయాల్లో ప్రభా నిన్ను ప్రశ్నించినప్పటికీ తండ్రి, ఎందుకు వచ్చినది అని మేము బాధపడినప్పటికీ తండ్రి, నీ యొక్క మహిమ ప్రత్యక్షత మాకు తెలియపరచండి ప్రభా. మమ్మల్ని ఉన్నత స్థలములు నిలబెట్టడానికి ఇటువంటి పరిస్థితులు వచ్చినాయని మేము బలం పొందుకొని ప్రభా ఆత్మలో జారిపోకుండా స్థిరంగా ఉండి విజయాన్ని మేము పొందుకోవటానికి మాకు శక్తి దయచేయమని, అటువంటి కృప మా అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.